హైదరాబాద్ టెన్నిస్ సెన్సేషన్ Sania Mirza షోయబ్ మాలిక్తో విడాకుల తర్వాత తొలిసారి జీవితంలోని కష్టాల గురించి ఓపెన్గా మాట్లాడింది. ఒంటరి తల్లిగా తన కుమారుణ్ణి పెంచడం చాలా చాలా కష్టం అంటూ ఆవేదన వ్యక్తం చేసింది. బాలీవుడ్ దర్శకురాలు ఫరా ఖాన్ హోస్ట్ చేసిన సర్వింగ్ it up with Sania అనే పాడ్కాస్ట్లో వీరిద్దరూ స్నేహం, మాతృత్వం, ఒంటరిగా పిల్లల్ని పెంచడంలో ఎదురయ్యే సవాళ్లపై చర్చించారు. ఫరా ఖాన్ సానియాను ప్రశంసిస్తూ, ఒంటరి తల్లిగా ఉండడం కంటే కష్టమైంది ఏమీ లేదు. నువ్వు నీ కెరియర్లో ఉన్నత శిఖరాలను, వ్యక్తిగతంగా అట్టడుగు స్థితిని చూశావు. రెండింటినీ సమానంగా ఎదుర్కొన్నావు అన్నారు. దీనికి సానియా స్పందిస్తూ, ఇది చాలా చాలా కష్టం, మనందరికీ మన ప్రయాణం ఉంటుంది, సరైంది ఎంచుకోవాలి అని తన కష్టాన్ని అంగీకరించింది. తన జీవితంలో ఎదుర్కొన్న తీవ్ర ఒత్తిడి గురించి సానియా గుర్తు చేసుకుంది. ఒకసారి తనకు పానిక్ అటాక్ వచ్చినప్పుడు ఫరా ఖాన్ సెట్కు వచ్చి అండగా నిలిచారని తెలిపింది. ఆ రోజు మీరు రాకపోతే నేను ఆ లైవ్ షో చేసేదాన్ని కాదు, నేను వణికిపోతున్నాను అని సానియా చెప్పగా, నువ్వు పానిక్ అటాక్తో ఉండడం చూసి నేను భయపడ్డాను, పైజామాలోనే పరిగెత్తుకుంటూ వచ్చేశాను అని ఫరా ఆ సంఘటనను గుర్తు చేసుకున్నారు. కష్టాల పట్ల సమాజ దృక్పథం, విడాకులు వంటి అంశాలపైన వీరిద్దరూ చర్చించుకున్నారు. గతంలో తల్లిదండ్రులు విడిపోవడం పెద్ద విషయంగా చూసేవారని, ఇప్పుడు అది సాధారణమైందని ఫరా అన్నారు. అయితే ఇది ఎంత సాధారణమైనది అయినా పిల్లలపై దాని ప్రభావం ఖచ్చితంగా ఉంటుందని సానియా అభిప్రాయపడింది. Sania Mirza 2010లో షోయబ్ మాలిక్ను వివాహం చేసుకుంది. వీరికి 2018లో కుమారుడు ఇజాన్ మీర్జా మాలిక్ జన్మించాడు. గతేడాది వీరిద్దరూ విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత కొద్ది రోజులకే షోయబ్ మాలిక్ పాకిస్తానీ నటి సనా జావేద్ను వివాహం చేసుకున్నారు.